Welcome to J P News.
వెంకటగిరి పట్టణ పరిధిలో ఇటీవల మద్యం తాగి వాహనాలు నడిపిన ఏడుగురికి వెంకటగిరి మేజిస్ట్రేట్ భారీగా జరిమానా విధించింది. ఎస్ఐ జి సుబ్బారావు తమ సిబ్బందితో కలిసి పట్టణ వివిధ కూడల్లో నిర్వహించిన drunk and drive breath analyser టెస్టులలో సుమారు ఇరవై ఐదు కేసులు నమోదు చేశారు. వారిలో ఏడు మందిని శనివారం కోర్టు నందు హాజరుపరచగా మెజిస్ట్రేట్ ఒకరికి పదివేలు, ఆరుగురికి ఐదు వేల రూపాయలు చొప్పున జరిమానా విధించారు. మద్యం తాగి బండి నడిపితే ఇక జైలుకేనని హెచ్చరించారు. మద్యం మత్తులో జరిగే రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు వాహన తనిఖీలు ముమ్మరం చేయనున్నట్లు వెంకటగిరి పోలీసులు తెలిపారు. తాగి వాహనాలను నడిపితే ఇకపై జరిమానాతో పాటు కేసు నమోదు చేసి జైలుకి పంపించడం జరుగుతుందన్నారు.